Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, the case for election day as a holiday. చూడండి, the case అంటే ఆ case, for election day as a holiday అంటే ఎన్నికల రోజు ఒక సెలవు దినంగా కేసు. యాజ్ ఏ హాలిడే అంటే సెలవు దినం వలె, సెలవు దినం లాగా. ఎలక్షన్ డే అంటే ఎన్నికల రోజు, ఎన్నికల రోజు సెలవు దినంగా కేసు. చూడండి, వివరాల్లోకి వెళ్తే, in a vibrant democracy such as India, the right to vote is not just a privilege but also a fundamental duty enshrined in the Constitution. చూడండి, in a vibrant democracy, in అనేది ప్రిపోజిషన్ అంటే లోపల. ఏ వైబ్రెంట్ డెమోక్రసీ అంటే ఒక శక్తివంతమైనటువంటి ప్రజాస్వామ్యం. ఏ వైబ్రెంట్ అంటే ఒక శక్తివంతమైన, డెమోక్రసీ ప్రజాస్వామ్యం, సచ్ యాజ్, సచ్ యాజ్ అంటే వంటివి, ఇండియా భారతదేశం వంటి శక్తివంతమైన ప్రజాస్వామ్యంలో the right to vote is not just a privilege. The right to vote అంటే ఓటు హక్కు, is not just privilege అంటే ఒక ప్రత్యేకమైనటువంటి హక్కు మాత్రమే కాదు. Not just a privilege, a privilege అంటే ఒక ప్రత్యేకమైన హక్కు. ఓటు హక్కు అనేది ఒక ప్రత్యేకమైన హక్కు మాత్రమే కాదు, బట్ ఆల్సో కూడా, ఏ ఫండమెంటల్ డ్యూటీ అంటే ప్రాథమిక విధి కూడా. The right to vote is not just a privilege but also a fundamental duty అంటే భారతదేశం వంటి శక్తివంతమైన ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఒక ప్రత్యేకమైన హక్కు మాత్రమే కాదు, అది ప్రాథమిక విధి కూడా. ఎన్ష్రైన్డ్ ఇన్ the constitution. చూడండి, ఎన్ష్రైన్డ్ అంటే పొందుపరచబడిన, fundamental duty which was enshrined in the Constitution అంటే రాజ్యాంగంలో పొందుపరచబడిన ప్రాథమిక విధి కూడా. ఏంటి రైట్ టు ఓట్ అంటే? ఓటు హక్కు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి హక్కు మాత్రమే కాదు, అది ఒక ప్రాథమిక బాధ్యత కూడా అని ఈ వాక్యం యొక్క అర్థం. Several countries around the world such as Australia, where voting is mandatory, South Africa, South Korea, France provide a holiday on election day to facilitate Voter participation. చూడండి, సెవరల్ కంట్రీస్ అంటే అనేక దేశాలు, అరౌండ్ the world అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు, సచ్ యాజ్ వంటివి, ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా వంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు, వేర్ ఓటింగ్ is mandatory. చూడండి, ఇక్కడ బ్రాకెట్లో ఉంది ఆస్ట్రేలియా గురించి. ఆస్ట్రేలియాలో ఓటింగ్ అనేది తప్పనిసరి. Voting is mandatory. Mandatory అంటే తప్పనిసరి. ఎక్కడ? ఆస్ట్రేలియాలో వారు తప్పకుండా ఓటు వేయాల్సిందే. South Africa, South Korea, France ఈ మూడు దేశాలు ప్రొవైడ్ కల్పిస్తాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V1 రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మూడు దేశాలు ఉన్నాయి, బహువచనంలో ఉంది కాబట్టి, అంటే ప్లూరల్లో ఉంది కాబట్టి ప్రొవైడ్ అని రావడం జరిగింది. అదే సింగులర్లో ఉంటే ప్రొవైడ్స్ అని వస్తుంది. కల్పిస్తాయి. ఏం కల్పిస్తాయి? ఏ హాలిడే. ఏ హాలిడే అంటే ఒక సెలవును కల్పిస్తాయి. ఆన్ ఎలక్షన్ డే అంటే ఎన్నికల రోజునాడు సెలవును ప్రకటిస్తాయి. టు ఫెసిలిటేట్ ఓటర్ పార్టిసిపేషన్ అంటే ఫెసిలిటేట్ అంటే సులభతరం చేయడానికి, ఓటర్ పార్టిసిపేషన్ అంటే ఓటర్ యొక్క భాగస్వామ్యాన్ని సులభతరం చేయడానికి సౌత్ ఆఫ్రికా, సౌత్ కొరియా మరియు ఫ్రాన్స్లు ఎన్నికల రోజున సెలవును కల్పిస్తాయి లేదా సెలవును అందిస్తాయి అని కూడా చెప్పొచ్చు. అలాగే recent discussions have brought to light an intriguing debate surrounding the obligation of employers, particularly small and medium sized enterprises, to declare a holiday on election day. చూడండి, రీసెంట్ డిస్కషన్స్ అంటే ఇటీవల చర్చలు, రీసెంట్ అంటే ఇటీవల, have brought to light. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్ డిస్కషన్స్ అనేది సబ్జెక్ట్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. రీసెంట్ డిస్కషన్స్ అనేది బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. Recent discussions have brought, brought అనేది V3, bring V1, brought V2, brought V3, bringing V4, brings V5, to bring V6. Recent discussions have brought అంటే ఇటీవల ఎన్నికలు, టు లైట్ అంటే వెలుగులోకి వచ్చాయి లేదా వెలుగులోకి తెచ్చాయి. ఏంటి? ఇటీవల చర్చలు. అండ్ ఇంట్రిగింగ్ డిబేట్. చూడండి, అండ్ ఇంట్రిగింగ్ డిబేట్ అంటే ఒక ఆసక్తికరమైన చర్చ. ఇంట్రిగింగ్, INTRIGUING, intriguing అని పలకాలి. ఇక్కడ యు అనేది సైలెంట్ లెటర్ కాబట్టి ఇంట్రిగ్యూయింగ్ అనకూడదు, ఇంట్రిగింగ్. ఇంట్రిగింగ్ డిబేట్ అంటే ఆసక్తికరమైనటువంటి చర్చ.
చూడండి, surrounding the obligation of employers అంటే యజమానుల బాధ్యత చుట్టూ ఒక ఆసక్తికరమైన చర్చ వెలుగులోకి వచ్చింది. సరౌండింగ్ అంటే చుట్టూ, the obligation అంటే బాధ్యత, ఆఫ్ ఎంప్లాయర్స్, ఎంప్లాయర్స్ అంటే యజమానులు, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళను ఎంప్లాయర్స్ అంటారు, ఉద్యోగాలు చేసే వాళ్ళను ఎంప్లాయీస్ అంటారు. ఇలాంటివి గమనించాలి. పర్టికులర్లీ అంటే ప్రత్యేకంగా, small and medium sized enterprises అంటే ముఖ్యంగా చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు. To declare a holiday on election day అంటే ఎన్నికల రోజున సెలవు ప్రకటించడంపై. టు డిక్లేర్ అంటే ప్రకటించడం, ఏ హాలిడే అంటే ఒక సెలవు ప్రకటించడం, ఆన్ ఎలక్షన్ డే అంటే ఎన్నికల రోజు నాడు. ఒకసారి చెప్పుకుందాం చూడండి. Recent discussions have brought to light intriguing debate surrounding the obligation of employers, particularly small and medium sized enterprises, to declare a holiday on election day. ఇటీవల చర్చలు ఎన్నికల రోజున సెలవు ప్రకటించడంపై యజమానులు, ప్రత్యేకించి చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు బాధ్యత చుట్టూ ఒక ఆసక్తికరమైన చర్చ వెలుగులోకి వచ్చింది. While some argue for the sanctity of this practice, citing constitutional principles, others question its necessity and potential infringement on individual liberties. చూడండి, వైల్ అదే సమయంలో, సమ్ అంటే కొంతమంది, ఇక్కడ సమ్ పీపుల్ అని చెప్ప అవసరం లేదు, అలాగే సమ్ మెంబర్స్ అని చెప్పాల్సిన అవసరం లేదు. సమ్ అంటే సరిపోతుంది, అంటే కొంతమంది. ఆర్గ్యూ వాదిస్తారు, కొంతమంది వాదిస్తారు దేనికి? For the sanctity of this practice. For అంటే కొరకు, the sanctity అంటే పవిత్రత. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. పవిత్రత of this practice. This practice అంటే ఈ అభ్యాసం. ఇక్కడ ఏ అభ్యాసం? ఓటు వేయడం అనేది ఒక అభ్యాసం. కొంతమంది దీన్ని వాదిస్తారు, అంటే ఓటు వేయడం పవిత్రతగా భావిస్తారు. సైటింగ్ అంటే పేర్కొంటూ, సిఐటిఈ సైట్ అంటే పేర్కొనడం, సైటింగ్ అంటే పేర్కొంటూ. కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్ అంటే రాజ్యాంగ సూత్రాలను ఉదాహరిస్తూ. సైటింగ్ కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్ అంటే రాజ్యాంగ సూత్రాలను పేర్కొంటూ లేదా రాజ్యాంగ సూత్రాలను ఉదాహరిస్తూ. కొంతమంది ఈ అభ్యాసాన్ని పవిత్రతగా భావిస్తారు. అదర్స్ అంటే మరికొంతమంది, క్వశ్చన్ ప్రశ్నిస్తారు. ఇది క్వశ్చన్ అనేది ఇక్కడ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. అదర్స్ క్వశ్చన్ it's దాని యొక్క నెసెసిటీ అంటే అవసరం, అండ్ పొటెన్షియల్ అంటే సంభావ్యత లేదా సాధ్యమయ్యే.
Infringement on individual liberties. Infringement అంటే ఉల్లంఘన, అంటే రూల్స్ని బ్రేక్ చేస్తే అని చెప్తుంటాం కదా, అలాంటప్పుడు ఇన్ఫ్రింజ్మెంట్ అంటే ఉల్లంఘన. ఆన్ ఇండివిజువల్ లిబర్టీస్ అంటే వ్యక్తిగత స్వేచ్ఛపై సాధ్యమయ్యే లేదా సంభావ్య ఉల్లంఘనను ప్రశ్నిస్తారు కొంతమంది. కొంతమంది ఓటు హక్కు ఒక పవిత్రమైనది భావిస్తే కొంతమంది దాన్ని ప్రశ్నిస్తారు. అలాగే interestingly several member countries of the Organisation for Economic Cooperation and Development made up largely of advanced democracies conduct their national elections on a weekend. Interestingly అంటే ఆసక్తికరంగా, సెవరల్ అనేక, మెంబర్ కంట్రీస్ అనేక సభ్య దేశాలు, of the Organisation for Economic Cooperation and Development అంటే ఆర్థిక సహకార మరియు అభివృద్ధి సంస్థ. The Organisation for Economic Cooperation and Development అంటే చూడండి ఇక్కడ బ్రాకెట్ ఉంది, made up largely of advanced democracies అంటే ఎక్కువగా ప్రజాస్వామ్య దేశాలతో రూపొందించబడ్డాయి. మేడప్ అంటే రూపొందించబడ్డాయి, లార్జ్లీ ఎక్కువగా, ఆఫ్ అడ్వాన్స్డ్ డెమోక్రసీస్ అంటే ఎక్కువగా ప్రజాస్వామ్య దేశాలతో రూపొందించబడ్డాయి. Conduct their national elections on a weekend అంటే వారాంతంలో తమ జాతీయ ఎన్నికలను నిర్వహిస్తాయి. చూడండి, ఇంట్రెస్టింగ్లీ ఆసక్తికరంగా కొన్ని సభ్య దేశాలు ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థలోని కొన్ని ప్రజాస్వామ్య దేశాలు వారాంతంలో తమ జాతీయ ఎన్నికలను నిర్వహిస్తాయి. ఏ వీకెండ్ అంటే వారాంతం, అంటే శని ఆదివారాలలో తమ జాతీయ ఎన్నికలను నిర్వహిస్తారు కొన్ని ప్రజాస్వామ్య దేశాలు. నేషనల్ ఎలక్షన్స్ అంటే జాతీయ ఎన్నికలు, దేర్ వారి యొక్క, కండక్ట్ అంటే నిర్వహిస్తారు. అలాగే other democratic nations such as the United States do not mandate election day as a paid holiday. చూడండి, అదర్ డెమోక్రటిక్ నేషన్స్ అంటే ఇతర ప్రజాస్వామ్య దేశాలు, సచ్ యాజ్ వంటివి, ఇదొక ఫ్రేజ్ గుర్తుపెట్టుకోవాలి. సచ్ యాజ్ అంటే వంటివి, ఎలాంటివి? The United states అంటే అమెరికా వంటివి. Do not mandate election day. చూడండి, do not mandate అంటే తప్పనిసరి చేయవు, ఎలక్షన్ డే ఎన్నికల రోజు, యాజ్ ఎ పెయిడ్ హాలిడే అంటే చెల్లింపు సెలవు దినంగా అది తప్పనిసరి చెయ్యదు. ఏ పెయిడ్ హాలిడే అంటే మనం ఉద్యోగానికి వెళ్ళకపోయినా మనకు జీతాన్ని ఇస్తే అది పెయిడ్ హాలిడే అంటారు. అంటే అమెరికా మాత్రం చెల్లింపు సెలవుగా ఎన్నికల రోజునాడు తప్పనిసరి చేయదు. And some states in the US make election day as a paid holiday while some do not. చూడండి, సమ్ స్టేట్స్ కొన్ని రాష్ట్రాలు, ఇన్ the US యుఎస్లోని కొన్ని రాష్ట్రాలు, make election day as paid holiday. Make అంటే చేస్తాయి, ఎలక్షన్ డే ఎన్నికల రోజు, యాజ్ ఏ పెయిడ్ హాలిడే అంటే ఎన్నికల రోజు నాడు చెల్లింపు సెలవుగా చేస్తాయి కొన్ని రాష్ట్రాలు అమెరికాలోని. వైల్ అదే సమయంలో, సమ్ do not కొన్ని చేయవు. However, a study published by Princeton University about increasing voter turnout said the results are clear. చూడండి, హవెవర్ అయితే, a study published by Princeton University అంటే ప్రిన్స్టన్ యూనివర్సిటీ ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం, a study published by Princeton University అంటే ప్రిన్స్టన్ యూనివర్సిటీ ప్రచురించిన, పబ్లిష్డ్ అంటే ప్రచురించిన, ఏ స్టడీ అంటే ఒక అధ్యయనం, by Princeton University, Princeton University ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం, about increasing voter turnout said పెరుగుతున్న ఓటర్ల సంఖ్య గురించి. చూడండి, అబౌట్ అంటే గురించి, ఇంక్రీజింగ్ పెరుగుతున్న, ఓటర్ టర్నౌట్ అంటే ఓటర్ల సంఖ్య, పెరుగుతున్న ఓటర్ల సంఖ్య గురించి, సెడ్ అన్నది, ఏమన్నది? ఒక అధ్యయనం అన్నది. The results are clear అంటే ఫలితాలు స్పష్టంగా ఉన్నాయి. There is no evidence from the natural experiment of states providing an election holiday for state employees that such holiday significantly increase voter turnout, concluding that having an election holiday by itself is not an effective strategy to increase voter turnout. చూడండి, there is no evidence అంటే ఎటువంటి ఆధారాలు లేవు, ఫ్రమ్ the natural experiment అంటే సహజ ప్రయోజనం నుండి ఎలాంటి ఆధారాలు లేవు, of states providing an election holiday అంటే రాష్ట్ర ఉద్యోగులకు ఎన్నికల సెలవులు ఇస్తున్న రాష్ట్రాలు సహజ ప్రయోజనం నుండి ఏమీ ఆధారాలు లేవు. స్టేట్స్ ప్రొవైడింగ్ అంటే రాష్ట్రం అందిస్తున్న లేదా కల్పిస్తున్న, అన్ ఎలక్షన్ హాలిడే అంటే ఎన్నికల సెలవు, అన్ ఎలక్షన్ హాలిడే అంటే ఎన్నికల సెలవు, ఫర్ స్టేట్ ఎంప్లాయీస్ అంటే రాష్ట్ర ఉద్యోగులకు, that such holidays significantly increase voter turnout అంటే అటువంటి సెలవులు ఓటర్ల సంఖ్యను గణనీయంగా పెంచుతాయని ఏం ఆధారాలు లేవు. సిగ్నిఫికెంట్లీ అంటే గణనీయంగా, ఇంక్రీజ్ పెంచుతాయని, ఓటర్ టర్నౌట్ ఓటర్ల సంఖ్యను పెంచుతాయని, అటువంటి సెలవులు ఓటర్ల సంఖ్యను గణనీయంగా పెంచుతాయని ఎటువంటి ఆధారాలు లేవు. కన్క్లూడింగ్ అంటే ముగిస్తూ, దట్ అని, having an election holiday by itself is not an effective strategy to increase voter turnout. ఎన్నికల సెలవు దినాన్ని కలిగి ఉండటం ఓటింగ్ శాతాన్ని పెంచడానికి సమర్థవంతమైన వ్యూహం కాదు. చూడండి, హ్యావింగ్ అన్ ఎలక్షన్ హాలిడే అంటే ఎన్నికల సెలవు దినాన్ని కలిగి ఉండడం, బై it self అది మాత్రమే, is not an effective strategy అంటే అది సమర్థవంతమైన వ్యూహం కాదు, టు ఇంక్రీజ్ ఓటర్ టర్నౌట్ అంటే ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఎన్నికల సెలవు దినాన్ని కలిగి ఉండడం అనేది సమర్థవంతమైన వ్యూహం కాదు అని ముగించారు. The issue of a balance అంటే బ్యాలెన్స్ యొక్క సమస్య. The mandate for employers to declare a holiday on election day raises pertinent questions about the balance between civic responsibility and personal freedoms. చూడండి, the mandate for employers to declare a holiday on election day అంటే ఎన్నికల రోజున యజమానులు సెలవు ప్రకటించాలనే ఆదేశం. The mandate అంటే ఆదేశం, ఫర్ ఎంప్లాయర్స్ అంటే యజమానులకు, to declare a holiday on election day అంటే ఎన్నికల రోజున యజమానులు సెలవు ప్రకటించాలనే ఆదేశం. రైజెస్ అంటే లేవనెత్తుతుంది. ఏంటి? పెర్టినెంట్ క్వశ్చన్స్ అంటే సంబంధిత ప్రశ్నలను లేవనెత్తుతుంది. About the balance between civic responsibility and personal freedoms అంటే పౌర బాధ్యత మరియు వ్యక్తిగత స్వేచ్ఛల మధ్య సమతుల్యత గురించి సంబంధిత ప్రశ్నలను లేవనెత్తుతుంది. పెర్టినెంట్ అంటే సంబంధిత, క్వశ్చన్స్ ప్రశ్నలు, అబౌట్ గురించి, the balance between civic responsibility అంటే పౌర బాధ్యత, అండ్ పర్సనల్ ఫ్రీడమ్స్ అంటే వ్యక్తిగత స్వేచ్ఛలు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఎన్నికల రోజున యజమానులు సెలవు ప్రకటించాలనే ఆదేశం పౌర బాధ్యత మరియు వ్యక్తిగత స్వేచ్ఛల మధ్య సమతుల్యత గురించి సంబంధించిన ప్రశ్నలను లేవనెత్తుతుంది. Should businesses be compelled to provide a paid day off when voting is not obligatory? చూడండి, should business be compelled to provide a paid day off when voting is not compulsory అంటే ఓటింగ్ తప్పనిసరి కానప్పుడు. చూడండి, When voting is not obligatory అన్నప్పుడు అంటే ఓటింగ్ తప్పనిసరి కానప్పుడు, ఆబ్లిగేషన్ అంటే బాధ్యత, అంటే ఓటింగ్ తప్పనిసరి కానప్పుడు, should businesses be compelled to provide a paid day off అంటే వ్యాపారులు చెల్లింపు రోజును అందించాలని ఒత్తిడి చేయాలా? ఏ పెయిడ్ డే అంటే చెల్లింపు రోజు, అంటే వారు ఉద్యోగానికి రాకపోయినా కూడా వారికి సెలవు ఇవ్వడాన్ని ఏ పెయిడ్ డే అంటారు. అంటే వ్యాపారులు చెల్లింపు రోజును అందించాలని ఒత్తిడి చేయాలా? కంపెల్డ్ అంటే ఒత్తిడి చేయడం, టు ప్రొవైడ్ కల్పించమని, ఏ పెయిడ్ డే అంటే చెల్లింపు రోజును. Is it fair to impose such obligations on employers అంటే యజమానులపై అటువంటి బాధ్యతలు విధించడం న్యాయమా? చూడండి, is it fair అంటే అది న్యాయమా, టు ఇంపోజ్ అంటే విధించడం, సచ్ ఆబ్లిగేషన్స్ అంటే అటువంటి బాధ్యతలు, ఆన్ ఎంప్లాయర్స్ యజమానులపై, యజమానులపై అటువంటి బాధ్యతలు విధించడం న్యాయమా? ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఒకరోజు ఎడిటోరియల్ ఆర్టికల్, ఒకరోజు జనరల్ ఆర్టికల్, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్, ఇంగ్లీష్ నుంచి తెలుగు ప్రతిరోజు ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.